Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. సో మనకు తెలంగాణ టెట్ మనకు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి సో మరి కొద్ది రోజుల్లో మనకు ఎగ్జామ్స్ స్టార్ట్ కాబోతున్నాయి కాబట్టి సో పేపర్ టూ సోషల్ కంటెంట్లో మనకు ఏ అంశాలు చదివితే గనక మనకు ఎక్కువ మార్కులు తెచ్చుకునేటటువంటి అవకాశం ఉన్నది అంటే ఒక క్విక్ రివిజన్ లాగా మీకు ఉపయోగపడుతుందన్నమాట. సో ఈ వీడియోని మరి తప్పకుండా లైక్ చేసి ఎండ్ వరకు చూడండి, మీకు పూర్తి అవగాహన అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ అంశాలు చదవండి, ఖచ్చితంగా ఎక్కువ మార్కులు సాధిస్తారని చెప్తున్నాను. So most most important topics. So ఇక TET సోషల్ కంటెంట్ పేపర్ టూకు సంబంధించి వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు ఇక్కడ పొందుపరచడం జరిగిందనమాట. సో మీరు ఈ కొద్ది రోజుల్లో గనక తక్కువ టైంలో మీరు ఈ అంశాలపైన మీరు తక్కువ టైంలో మీరు క్విక్ రివిజన్ చేసినట్లయితే మీకు మంచి మార్కులు వస్తాయి. సో ఆల్రెడీ చదివిన వాళ్ళు కూడా ఈ యొక్క టాపిక్స్ మళ్ళీ రిపీట్ చేయడం వల్ల మీకు ఇంకా రివిజన్ అనేది ఇంకా బాగా అయ్యి మంచి మార్కులు వచ్చే అవకాశం అయితే ఉన్నదనమాట. సో రేఖాంశాలు అక్షాంశాలు కాన్సెప్ట్ అనేది ముఖ్యంగా చూసుకోవాలి. సో వివిధ రకాల పీఠభూములు, సో వీటికి సంబంధించి రేఖాంశాలు అక్షాంశాలు వివిధ రకాల పీఠభూములు, సో వీటి గురించి సో బిట్ లేకుండా అసలు ఇప్పటి వరకు ఏ tet exam కూడా లేదు, ప్రతి tet ఎగ్జామ్లో అడుగుతూ ఉన్నారు. సో తర్వాత ఆవరణం రకాలు, ఋతుపవనాలు కానీ, తర్వాత భూప్రావారం పొరలు, భూమి యొక్క పొరలు ఎన్ని ఉన్నాయి, ఏం సంగతి ఏందనేది సో వివరంగా చదువుకోండి, అక్కడి నుంచి ఖచ్చితంగా బిట్ వస్తుంది. తర్వాత ఆర్ద్రత, బాష్పీభవనం, తర్వాత అవపాతం, సో వీటి గురించి ఖచ్చితంగా బిట్ అవుతుంది అనమాట. తర్వాత మనకు ముఖ్యంగా చూసినట్లయితే ఆఫ్రికా మరియు యూరోప్ ఖండాలు ఉన్నాయండి. సో ఇవి ఖచ్చితంగా మనకు హండ్రెడ్ పర్సెంట్ బిట్ అయ్యేటటువంటి మరి పాఠ పాఠ్య భాగాలని చెప్పవచ్చు. ఖచ్చితంగా వీటిని ఒకసారి చదవండి. తర్వాత వివిధ రకాల ఉత్పత్తులు అంటే ఎపికల్చర్ కానీ అట్లాంటివి ఏవైతే ఉన్నాయో మీరు ఖచ్చితంగా వాటిపైన ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. సో ప్రతిసారి బిట్ అడుగుతున్నారు. ఇక వివిధ రకాల పన్నులు అని చెప్పేసి అంటున్నాను. సో ప్రతిసారి దీనిపైన ఖచ్చితంగా బిట్ అడుగుతున్నారు. లైక్ జిఎస్టీ కానీ, తర్వాత మనకు ప్రత్యక్ష పన్నులు లేదంటే పరోక్ష పన్నులు, సో వీటిపైన ఖచ్చితంగా మనకు హండ్రెడ్ పర్సెంట్ బిట్ వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. లైక్ ఎట్లా అంటే మనకు మనకు కార్పొరేట్ పన్ను ఏంటి, ఎక్సైజ్ పన్ను ఏంటి, సో జిఎస్టీ ఎప్పుడు వచ్చింది, సో దాంట్లో ఉన్నటువంటి స్లాబ్స్ ఏంటి, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఆర్య సమాజం, బ్రహ్మ సమాజం, ప్రార్థన సమాజం ఏవైతే ఉన్నాయో వాటి గురించి వివరంగా చూసుకోండి. ఏ సంవత్సరంలో స్థాపించారు, సో ఎవరు స్థాపించారు, వాళ్లకు సంబంధించినటువంటి వివరాలు కూడా పూర్తిగా చూసుకోండి. Hundred percent bit area. Next చూసినట్లయితే మనకు పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుకు సంబంధించినటువంటి అంశాలు కరెక్ట్గా క్లియర్ కట్గా చూసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ బిట్ అవుతుంది. సో జాతీయోద్యమం అంశాలు, సో ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే కనుక సో రెండు దశలుగా విభజించారు కదా. సో ఈ యొక్క అంశాలు జాతీయోద్యమ అంశాలకు సంబంధించినటువంటి ముఖ్యంగా చూసుకుంటే అందులో వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి టా ఏవైతే టాపిక్స్ ఉన్నాయో, సో ఆ గాంధీ చేపట్టినటువంటి ఉద్యమాలు కానీ వీటిపైన ఖచ్చితంగా ప్రత్యేకమైనటువంటి ఫోకస్తో చదవండి. ఇక ప్రపంచ యుద్ధాలు, మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం, సో ఎలాంటి సందులు జరిగాయి, సో ఫస్ట్ మొదటి ప్రపంచ యుద్ధ అనంతరం ఎలాంటి మార్పులు జరిగాయి, రెండో ప్రపంచ యుద్ధ అనంతరం ఎలాంటి అంతర్జాతీయ సంస్థలు నెలకొల్పారు ఏంటనేది ప్రత్యేకంగా చూసుకోండి. ఇక రాజ్యాంగం ఆర్టికల్స్ అంటున్నాను. సో ఇక్కడ చూసినట్లయితే ముఖ్యంగా మీరు రాష్ట్రపతికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ కానీ, గవర్నర్ ఆర్టికల్స్ కానీ, తర్వాత మరి ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి ఆర్టికల్స్ కానీ, తర్వాత జాతీయ అత్యవసరాలకు సంబంధించినటువంటి అంటే రాష్ట్రపతి అధికారాలకు సంబంధించి ఏవైతే జాతీయ అత్యవసరాలు ఉన్నాయో సో వాటికి సంబంధించి కూడా రాష్ట్రపతి పరిపాలనకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టండి. తర్వాత ప్రాథమిక హక్కులు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఖచ్చితంగా సో మనకు ఏవైతే ప్రాథమిక హక్కులు ఉన్నాయో సో వాటికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ కూడా ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ వరకు దేని గురించి ఏది తెలుపుతుంది అనేది ఖచ్చితంగా చూసుకోండి. అలాగే చట్టాలండి. సో మనకు చట్టాలు చూసినట్లయితే కొన్ని నిర్భయ చట్టం కానీ, తర్వాత పోక్సో చట్టం కానీ ఇట్లాంటి చట్టాలు ఉన్నాయి కదా, సో వాటి మీద ప్రత్యేకమైనటువంటి ఫోకస్ చేయండి. ఇక కంటెంట్కి అదే అండి. సో మెథడ్ చూసినట్లయితే బోధనా లక్ష్యాలు, సో సీసీ ప్యాటర్న్ అనేది ఖచ్చితంగా చూసుకోండి. N C F two thousand five and R T E two thousand nine, అలాగే ఇక్కడ మనకు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ కూడా చూసుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇక్కడ మెన్షన్ చేయడం మర్చిపోయాను. అలాగే ఇంకా కంటెంట్లో ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఇక్కడ మర్చిపోయామండి, మనకు అగ్నిపర్వతాలకు సంబంధించి ఖచ్చితంగా బిట్ బిట్ ఏరియా అవుతుందన్నమాట. సో అగ్నిపర్వతాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా ఎక్కువ మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది సోషల్ కంటెంట్ పేపర్. సో మనకు పేపర్ టూలో, సో ఎందుకంటే కంటెంట్లోనే మనం ఎక్కువ స్కోర్ చేసినట్లయితే మిగతా వాటిల్లో ఖచ్చితంగా మార్కులు వస్తాయి. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.